ఈ ఉజ్జియా రాజు ఏం చేశాడంటే, స్థిరపడిన తర్వాత ఆయన ఏం చేశాడంటే మనసున గర్వించాడు. ఈరోజు చాలా మందిలో ఉన్న ఒక చెడ్డ గుణం ఏంటంటే, యెహోవాను ఆశ్రయించినంత కాలము ఆశ్రయిస్తారు, యెహోవాను ఆశ్రయించినంత కాలం వర్ధిల్లుతూనే ఉంటారు. వర్ధిల్లిన తర్వాత దేవునిని ప్రక్కన పెడతారు, దర్శనాన్ని మర్చిపోతారు, భారాన్ని విడిచిపెడతారు, ప్రత్యక్షత విషయములో ప్రియులారా అవివేకంగా ప్రవర్తిస్తారు, యెహోవా విషయంలో తెలివి తక్కువ వారిగా ఉంటూ ఉంటారు. ఎంతవరకు నీవు యెహోవాను ఆశ్రయిస్తావో అంతవరకు నీవు వర్ధిల్లుతావు, అంతవరకు నీ కుటుంబం వర్ధిల్లుతుంది, అంతవరకు నీ చేతి పనులన్నిటినీ దేవుడు వర్ధిల్లింప చేస్తాడు, నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయ్యా నేను వర్ధిల్లాలి అంటే చేయి పైకెత్తారు. అయ్యా నేను అభివృద్ధి చెందాలంటే చేయి పైకెత్తారు. అయ్యా నేను సక్సెస్ఫుల్ లైఫ్ అంటే చేయి పైకెత్తారు. హల్లెలూయా. అయ్యా నేను నెమ్మది కలిగి జీవించాలంటే చేయి పైకెత్తారు. ఇవన్నీ నీకు కావాలి అంటే, ఇవన్నీ నువ్వు సొంతం చేసుకోవాలంటే నువ్వు చేయవలసింది ఒకే ఒక్క పని ఏంటంటే, యెహోవాను నీవు ఆశ్రయించాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? నీ మనస్సులో దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. హల్లెలూయా.